Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, శ‌భాష్ లోకేష్ kova bun విషయంలో అందరి మనసులు కూడా నువ్వు గెలుచుకున్నావు అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఈ టైటిల్కి ఒక జస్టిఫికేషన్ ఉంది. ఈరోజు kova bun ఎపిసోడ్ ఏదైతే కర్నూలుకు చెందిన వలీ అనే ఒక ముస్లిం వ్యాపారి తన బన్లు ఎప్పటి నుంచో ఆయన kova bun బిజినెస్ చేస్తూ ఉన్నారు. ఏదన్నా క్రౌడ్ మూమెంట్ వచ్చినప్పుడు, ఏదన్నా ఇట్లా తిరునాళ్ళు జరిగినప్పుడు, ఇట్లాంటి మేడారం లాంటి జాతర సమయంలో ఆయన ఎప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీకి వారసత్వంగా అది వస్తూ ఉంది ఆ ఆ వ్యాపారం, ఆ చిన్న బిజినెస్ అది. ఆయన ఆ కోవా బన్లు అమ్ముకోవడానికి మేడారం వెళ్ళడం జరిగింది. అక్కడ ఏదైతే ఈ యూట్యూబ్ ఛానల్స్ పేరుతోని ఆ కోవా బన్ వ్యాపారం చేస్తున్న వలీని ఆయన మీద ఒక దాడి జరిగింది. అటు అన్ని రకాల దాడి జరిగింది ఆయన మీద. సో నిజంగానే ఇదే ఇదే ఎపిసోడు ఏ స్థాయిలో చర్చనీయాంశం అయిందో కూడా మనకు తెలుసు. ఇక్కడ ప్రభుత్వాల ముందు ఫోకస్ పెట్టాలి. ఓకే, తర్వాత ఆయన్ని కన్సోల్ చేశారు, చాలామంది ఓదార్పుగా ఆయన దగ్గరికి వెళ్ళారు, ఆయనకు సపోర్ట్ చేశారు కొంతమంది. ఇవన్నీ పక్కన పెడితే ఇలాంటి ఇష్యూలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం చేష్టలుడిగి ఎందుకు మౌనంగా ఉంటుంది అనేది కదా. ప్రతి వాడు జర్నలిజంలో ఒక ఎక్స్పీరియన్స్ ఉండదు, కనీసం క్వాలిఫికేషన్ ఉండదు. ఫోన్ ఉన్న ప్రతి వాడు ఫోన్ పట్టుకునేది, నేను జర్నలిస్ట్ అనేది రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేసేది. దిక్కుమాలిన తరగా మార్చేశారు ఈరోజు జర్నలిజాన్ని. Sorry to say like this, ఇట్లా చెప్తున్నందుకు. ప్రతి వాడు కనీసం కామన్ సెన్స్ లేనోడు, కనీసం సమాజం అంటే స్పృహ లేనోడు, సమాజం మీద కన్సర్న్ లేనోడు జర్నలిస్ట్ ఎలా అవుతారు అసలు? ప్రతి వాడు బ్లాక్మెయిల్ చేసే ప్రతి వాడు జర్నలిస్ట్ అని పేరు పెట్టుకుంటా ఉన్నారు. ఈజీ ప్రాసెస్ అయిపోయింది ఇది జర్నలిజానికి. నిజంగా చెప్తున్నా, జర్నలిజం అనే కంటే ఇంకో పదాన్ని వాడాలనిపిస్తుంది కానీ నేను వాడలేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా. అంత దారుణంగా మార్చేశారు. సో ఆ క్రమంలోనే ఈరోజు వలీ మీద నిజంగా ఇది ఇది కేవలం వలీ ఒక్కడి మీద జరిగిన దాడిగా దీన్ని చూడలేం. ఇది సమాజం మొత్తం మీద జరిగిన దాడి, కొన్ని ఒక కొన్ని మతాల కేంద్రంగా, కులాల కేంద్రంగా జరిగిన దాడి ఇది. ఇది కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా. It's least to somewhere. ఏదైనా ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూ వస్తే సింపుల్గా ప్రభుత్వాలు కూడా అంతే స్మార్ట్గా స్పందిస్తున్నాయి కాబట్టి ఎక్కడో ఒకట పుల్ స్టాప్ పడింది. సమాజంలో ఇలా సోషల్ కన్సర్న్ ఉన్న వ్యక్తులు ఎక్కడో ఒకట దీన్ని ఖండించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇది వైలెంట్ అని తీసుకోలేదు ఎక్కడ. ఈ వలీ ఇష్యూ కేంద్రంగా అనుకోకుండా ఏదైనా ఇష్యూ అయితే సమాజంలో గొడవలకు కదా, అది మతాల మధ్య గొడవలకు కదా ఈ ఇష్యూ కారణమవుతుంది. అది ఎక్కడి దాకా వెళ్తుంది? వీళ్ళకి అసలు అర్థమవుతుందా? బుర్రా బుద్ధి ఉందా? ఇంత జరిగితే ప్రభుత్వం వాళ్ళని జర్నలిస్టులు అని చెప్పి వలీ మీద పడ్డ వాళ్ళని, ఆయన బిజినెస్ అడ్డుకుని ఆయన అన్యాయంగా అవమానించిన వాళ్ళని ప్రభుత్వం ఎందుకు బేర్ చేస్తూ ఉంది? వాళ్ళ మీద కేసు పెట్టాల్సిందే, వాళ్ళ లోపల వేయాల్సిందే ఈ విషయంలో. ఇక్కడ ఇక్కడ ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా ఈ అంశం మీద స్పందించాల్సిన అవసరం ఉంది ఈ రోజున. ఎందుకంటే సోషల్ కన్సర్న్ అనే పేరుతోని ప్రతి ఒక్క జర్నలిస్ట్ ఎంతో కొంత కొంత క్రెడిబిలిటీతో కొంతమంది పనిచేస్తూ ఉంటే ఈ దిక్కుమాలిన జర్నలిజం అనే పేరుతో వీళ్ళంతా తెర మీదకి వచ్చేసి ప్రతోడు లోగోలు పట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజున. మొన్న రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడారు, ఎవరు జర్నలిస్టో తెలియట్లేదు, గాంధీ భవన్కి వచ్చి కూర్చుంటే మా ఎదురుగా ప్రెస్ మీట్లో వాళ్ళకు ఒక క్వశ్చన్ అడగడం రాదు, ఒక చిన్నగా మాట్లాడడం, ఒక లైవ్ చెప్పడం రాదు, ఒక సబ్జెక్ట్ ఉండదు, ప్రతివాడు జర్నలిస్ట్ అంటా ఉన్నారు, క్రెడిబిలిటీ ఎక్కడ మీకు అని చెప్పి ఆయన అడగడం జరిగింది. ఊరక మాటలకే పరిమితం కావద్దు, ఇలాంటి వాళ్ళ మీద ఒక స్ట్రింజెంట్ యాక్షన్ ఉండాల్సిందే. వ్యక్తిత్వం లేని వాళ్ళు జర్నలిజం పేరుతోని లోగోలు పట్టేసుకొని, ఎవడు ఇష్టం వచ్చిన వాళ్ళు లోగో ముద్రించేసుకొని లోగోలు పట్టేసుకొని జనం మీద పడతా ఉన్నారు. ఇవాళ ఇలాంటి దిక్కుమాలిన జర్నలిజానికే ఈరోజు వలి అనే వ్యక్తి బలయ్యారు. ఈ రోజున ఎంత అవమానకరంగా ఉంది ఆ వీడియో చూస్తూ ఉంటే. అతను మతం కేంద్రంగా అతను డిసైడ్ చేస్తారా? మీరు ఒక మతం కేంద్రంగా అతని వ్యాపారాన్ని డిసైడ్ చేస్తారా? ఇది ఈరోజు ఆ నిజంగానే ఒక దారుణం. అక్కడ దారుణం కంటే అది ఒక అత్యాచారం అతని మీద, అతని వ్యాపారం మీద, అతని మీద జరిగింది ఒక అత్యాచారంగానే మనం భావించవచ్చు. ఎంత దారుణంగా బిహేవ్ చేశారంటే అది ఆ విజువల్ అతను ఆ బలవంతంగా కోవా బన్ తింటా ఉంటే ఆ చూస్తే నాకు త్రీ ఫోర్ డేస్ ఆ వీడియో కూడా చేయాలనిపించింది, అంత కన్నీళ్ళు వచ్చినాయి, అంత ఎమోషనల్గా ఫీల్ అయింది నేను ఆ వీడియో చూసి. ఇంత దారుణం, ఇంకా పబ్లిక్గా అతను ఆ స్థాయిలో మానసికంగా హింసించిన వాళ్ళు నిజంగా రోడ్డు మీద తిరుగుతూనే ఉన్నారు జర్నలిస్టుల పేరుతోనే. ఇలాంటి వాళ్ళని ఎక్కడికక్కడ ప్రభుత్వాలు వీళ్ళకి చెక్ పెట్టాలి, ఎక్కడికక్కడ కట్ చేసే ప్రయత్నం చేయాలి, లోగో పట్టుకోవాలంటేనే భయపడాలి ఇలాంటి వాళ్ళంతా. సో అక్కడ ఈ ఎపిసోడ్ అయితే సో ఇలా జర్నలిస్టుల పేరుతో ఇలా ఇంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటే, బట్ కొంత సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఈ ఇష్యూని నిజంగా ఒక పాజిటివ్ వేలో తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. అంతేకాదు ఈ ఇష్యూ ఇంత హైలైట్ అవుతా ఉన్న తర్వాత ఈరోజు చాలామంది ముస్లిం మత పెద్దలు కూడా చాలా సంయమనం పాటించారు ఈ ఈ అంశం మీద. చాలా సంయమనంతో వాళ్ళు వచ్చి బయటికి మాట్లాడడం జరిగింది, ఈ ఇష్యూని ఖండించడం జరిగింది, లీగల్ యాక్షను అటు పోలీస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వాలు కూడా కోరుతా ఉన్నారు. అదొక ఆహ్వానించదగిన పరిణామం. ఇక అంతేకాదు ఇవాళ కొంతమంది సెలబ్రిటీలు కూడా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఈ అంశంలో, వలీ కుటుంబానికి మేము మద్దతుగా నిలుస్తాము అనేసి. వలీది కుటుంబానికి కర్నూలు, ఈరోజు వలీకి అక్కడ స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులతో పాటు చాలామంది ఈ రోజున మద్దతు తెలుపుతా ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు ముస్లిం సంఘాలు కూడా చాలామంది వలీని నిజంగా ఆయన్ని ఆయనకి న్యాయం చేసే విధంగా ఏదో ఒక యాక్షన్ ప్లాన్ రూపొందిస్తూ ఉన్నాయి. ఇంకోవైపు అటు నాగబాబు లాంటి వాళ్ళు కూడా అతనికి ఆర్థిక సాయం చేయడం జరిగింది, ఇంటికి పిలిపించుకున్నారు, ఆర్థిక సాయం కూడా చేసే ప్రయత్నం చేశారు. ఏదో ఒక ఇనిషియేషన్ అనమాట. ఎందుకంటే ఆ ఇష్యూ హైలైట్ కావాల్సిందే. ఈరోజు అతని అమాయకమైన ముఖం చూస్తూ ఉంటే అతనంతా ఒకరు ఎవరో ఎక్కడో ఒకరు తప్పు చేశాడని ఆ మతం మొత్తానికి అది ఆపాదిస్తారా? ఎక్కడో ఒకరు తప్పు చేశారని ఆ కులం మొత్తానికి అది ఆపాదించే ప్రయత్నం చేస్తారా? ఎంత దారుణం ఇది అసలు. ప్రతి ఒక్కరిని మన పక్కనున్న వ్యక్తిని కూడా మనం అనుమానం చూ అనుమానంతో చూడడం మొదలు పెడితే దానికి ఒక లాజికల్ ఎండ్ ఎక్కడ ఉంటుంది? ఇంత దారుణమైన ఇష్యూ ఇది నిజంగానే. దీని మీద మాత్రం ప్రభుత్వాలు సైలెంట్గా ఉండకూడదు. ఇది మేడారంలో జరిగింది కాబట్టి రేవంత్ రెడ్డి అసలు సైలెంట్గా ఉండకూడదు ఈ విషయంలో. ఎందుకంటే జర్నలిజం గురించి రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా పాఠాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరు జర్నలిస్ట్ అని డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు కాబట్టి అందుకే రేవంత్ రెడ్డి ఈ అంశమే చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాలి. అయితే ఆ ఇష్యూ తర్వాత ఇష్యూలో అంత డెప్త్ ఉంది, నిజంగా కన్నీళ్ళు పెట్టుకునే సందర్భమే ఆ అతని ముఖం చూసిన తర్వాత, వల్లి ముఖం. అయితే ఈ ఎపిసోడ్ తర్వాత నిజంగా ఈ అంశం మీద చాలామంది సమాజం స్పందిస్తున్న తీరు కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ చాలా పాజిటివ్ సెన్స్లో ఎంతో సహనంతో ఎంతో ఓర్పుతో ఈ ఇష్యూని బయటికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు జనంలోకి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ రోజు ఈ అంశంలో లోకేష్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. లోకేష్ మాత్రం ఈ విషయంలో ఎవరైనా సరే మెచ్చుకోవాల్సిందే. నిజానికి ఈ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి స్పందించాలి, అందరికంటే ముందు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి. కానీ ఈ ఇష్యూలో లోకేష్ ఇన్వాల్వ్ కావడం జరిగింది. వలీకి ఆయన ధైర్యం చెప్తూ నేను ఇంకొక మాట అన్నారు లోకేష్ ఏంటంటే, అందరికీ బాగా కనెక్ట్ అయిన అంశం ఏంటంటే, నేనే మీ దగ్గరికి వస్తాను, మిమ్మల్ని నా దగ్గరికి పిలిపించుకోవడం కాదు, నేనే మీ దగ్గరికి వచ్చి మీ కోవా బన్ నేను టేస్ట్ చేస్తానని చెప్పి లోకేష్ చెప్పడం జరిగింది. నిజంగానే ఒక మంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి నుంచి, ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఉన్న ఒక వ్యక్తి నుంచి ఈ మాట విన్న తర్వాత నిజంగానే అందరిలో కూడా ఒక కొంత ఒక పాజిటివిటీ నింపింది. ఆ వలీ ఫ్యామిలీకి నేను మీ ఇంటికి వస్తాను, నీ కోవా బన్ టేస్ట్ చూస్తాను అని చెప్పడం ద్వారా ఆ ఫ్యామిలీకే కాదు ఆ కమ్యూనిటీ కూడా ఒక ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేశారు. అందరూ కూడా లోకేష్ ఇచ్చిన ధైర్యాన్ని, ఆయన ఇచ్చిన కామెంట్స్ను welcome చేస్తున్న పరిస్థితి అయితే ఉంది ఈ రోజున. ఆ లోకేష్ మాట్లాడిన తీరు మామూలుగా అయితే ఫోన్లో పరామర్శించవచ్చు, ఒక మాట మాట్లాడొచ్చు, లేకపోతే నీ ఫ్యామిలీకి నేను అండగా ఉంటానని చెప్పొచ్చు, లేకపోతే జిల్లా మంత్రి ఫరూక్ ఎవరో ఉన్నారు కాబట్టి వాళ్ళని పంపించేసి ఆ ఫ్యామిలీని పరామర్శించమని చెప్పొచ్చు, ఇవన్నీ చేయొచ్చు, స్థానిక ఎమ్మెల్యేలైనా పంపించవచ్చు. కానీ స్వయంగా లోకేషే ఒక పోస్ట్ పెట్టారు తన సోషల్ మీడియా అకౌంట్లో, మీరు అవమానకరంగా మీరు మిమ్మల్ని వాళ్ళు చిత్రీకరించే ప్రయత్నం చేశారు, దీన్ని నేను దారుణంగా ఖండిస్తా, ఇది దారుణం, దీన్ని నేను ఖండిస్తా ఉన్నానని చెప్తూనే మీ kova bun టేస్ట్ చేయడానికి మీ ఇంటికి వస్తాను, నేను మిమ్మల్ని కలుస్తాను త్వరలోనే అని చెప్పారు. చాలా హృదయమైన విషయం అది, చాలా welcome చేయాల్సిన అంశం. అందుకే ఇలాంటి ఇష్యూలే కదా సీఎంలో లేకపోతే మంత్రుల్లో లేకపోతే పాలిటిక్స్లో ఒక సెలబ్రిటీలుగా ఉన్న వాళ్ళని ఉన్నత స్థానంలో నిలబెట్టేది ఇలాంటి ఇష్యూలే. అందుకే జనం మనసు గెలుచుకున్నామని చెప్పి నేను టైటిల్ పెడతాం జరిగింది. నేను ఇదే టైటిల్ రేవంత్ రెడ్డి కూడా పెట్టున్నాను ఒక అంశంలో. రేవంత్ రెడ్డి అందెశ్రీ చనిపోతే ఒక మట్టి కవి ఆయన, అందెశ్రీ చని అందెశ్రీకి ఏ స్థాయిలో అవమానం జరిగింది కేసీఆర్ హయాంలో అనేది మనకు తెలిసిందే. అంద అందెశ్రీకే కాదు ఎక్కడి దాకా జయశంకర్ దగ్గర నుంచి ఎంతమంది దాకా జరిగిందో మనకు తెలుసు. అలాంటి అందెశ్రీకి రేవంత్ రెడ్డి స్వయంగా ఆయన చనిపోతే పాడిమోశారు. ఆయన రాసిన గీతానికి ఆయన రాష్ట్ర గీతం హోదా ఇచ్చారు. స్వయంగా పాడిమోయడమే కాదు, ఆయన శ్మశానం దాకా ఆయన ఆయన తీసుకెళ్ళడం కాదు, దింపుడు కళ్ళిన దగ్గర ఆయన నోట్లో పాలు పోసారు, చెవిలో పేరు పెట్టి పిలిచారు, ఇన్ని చేశారు రేవంత్ రెడ్డి. అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేశారు. ఈ ఇవన్నీ అభిమానం ఉండటం వేరు, ఆయన మీద ప్రేమ ఉండటం వేరు, ఒక సహచరుడుగా ఉండటం వేరు, ఇవన్నీ చేయడం వేరు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి. సో అక్కడే రేవంత్ రెడ్డి అందరి మనసులు గెలుచుకున్నారు. ఒక కవికి ఇంతకన్నా కావాల్సింది ఏముంటుంది? ఇంతకన్నా పద్మశ్రీలో లేకపోతే పద్మ అవార్డులో లేకపోతే భారతరత్నలో ఇవి కవికి విలువనివ్వు. ఇంతకన్నా ఒక ముఖ్యమంత్రి వచ్చి ఒక సామాన్యమైన కవి అయిన చిన్న కవి అయిన అందెశ్రీని ఆ పాడమోస్తే అంతకన్నా ఒక అద్భుతమైన విషయం ఏముంటుంది? ఆ కవికి ఇంక అంతకన్నా ఆయన ఆత్మశాంతి చేకూర్చే అంశం ఏది ఉండదు. అందుకే ఆ రోజు నేను రేవంత్ రెడ్డి కూడా పెడతాం జరిగింది, ఏదైతే అందరి మనసులు గెలుచుకున్నావు రేవంత్ అని చెప్పేసి. ఈరోజు కరెక్ట్గా ఆ యాప్ట్ లోకేష్ కూడా లోకేష్ కూడా యాప్ట్ అవుతుంది ఈ టైటిల్ ఏదైతే ఉందో. నిజంగానే ఈరోజు ఒక చిన్న చర్య, ఒక చిన్న పోస్టే లోకేష్ పెట్టింది, దాని ద్వారా లోకేష్ నిజంగానే చర్చనీయాంశమయ్యారు, ఇంక్లూడింగ్ తెలంగాణ పాలిటిక్స్లో. ఈ రోజున ఆయన స్పందించిన విధానం చాలా హృదయంగా ఉంది కాబట్టి. సో ఇక్కడే లీడర్ అనేవాడు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే దానికి ఒక ఎగ్జాంపుల్ లాగా ఈరోజు లోకేష్ వలీ విషయంలో ప్రవర్తించిన తీరైతే మాత్రం నిజంగా శ‌భాష్ లోకేష్ అని మనం చెప్పుకోవచ్చు.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.